2003, 2004 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న పీరియడ్ ఐఎంజీ భారత్, అసలు ఐఎంజీకి దానికి సంబంధం లేదు, ఒక బోగస్ కంపెనీ, బిల్లీరావు ఆ కంపెనీకి ఓనర్. సో దాని వెనకలు ఎవరున్నారు అని అప్పటి నుంచి ఇప్పటి వరకు చర్చ జరుగుతూనే ఉంది. ఆ బోగస్ కంపెనీకి గచ్చిబౌలి ఆ సరౌండింగ్స్ అటువంటి ప్లేస్లో 850 ఎకరాలు, ఇప్పుడు మార్కెట్ రేట్ ప్రకారం కనీసం 1,00,000 కోట్లు, ఇప్పటి వాల్యూ ప్రకారం ఇంకెక్కువే ఉంటుందేమో, అంత ఆ కంపెనీకి అప్పచెబుతూ నిర్ణయం తీసుకున్నారు. ఏమాత్రం అనుభవం లేదు వాళ్ళకు. భూములు ఇచ్చి ఇక క్రీడలు ఏమంటారు దానికి సంబంధించిన నిర్వహణ స్టేడియాలు కానీ ఇచ్చారండి, హైదరాబాద్ స్టేడియాలు వాళ్ళకే ఇచ్చారు. పైపెచ్చు ఇప్పటికిప్పుడు ఏమి రిటర్న్స్ రావు కదా అని చెప్పి 3-4 సంవత్సరాల వరకు వాళ్ళకి అయ్యే ఖర్చులన్నీ ప్రభుత్వమే ఇస్తుందని చెప్పి ఆ స్థాయిలో అప్పుడు నిర్ణయాలు తీసుకున్నారు. అఫ్కోర్స్ తర్వాత రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చి ఇదేంది ఇది అని చెప్పి ఆశ్చర్యపోయి అసలు బోగస్ కంపెనీకి ఎట్లా ఇచ్చారు, ఇన్ని ఎకరాలు ఎట్లా ఇచ్చారు అని చెప్పి ఆ నిర్ణయాన్ని రద్దు చేసుకుంటూ నిర్ణయం తీసుకుంటే రాజశేఖర రెడ్డి గారి సర్కార్ దాన్ని బిల్లీరావు కోర్టులో ఛాలెంజ్ చేస్తే ఆయన మధ్యలో చనిపోయారా? ఆయన బిల్లీరావు కోర్టులో ఛాలెంజ్ చేస్తే అది 21 సంవత్సరాల విచారణ జరిగి మొన్న మార్చిలోనే మనం మాట్లాడుకున్నాం, ఆ భూములు ప్రభుత్వమే స్వాధీనం చేసుకోమని చెప్పి కూడా హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి సర్కార్కి ఆ భూములన్నీ కనుక బ్రహ్మాండంగా వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు, అంత ఆస్తి కలిసి వచ్చింది అట్లే. అండ్ మరొక వైపు దీని వెనక చంద్రబాబు నాయుడు గారి ప్రయోజనాలు పూర్తిగా ఆయనే ఉన్నారు అని చెప్పి అసలు అటువంటి నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో విచారణ చేసే విధంగా సిబిఐకి కేసు ఇవ్వండి అని చెప్పి ఏబీకే ప్రసాద్ అండ్ ఇంకో న్యాయవాది శ్రీరంగారావు అనుకుంటా, వీళ్ళు 2012లో కోర్టులో కేసు వేశారు తెలంగాణ హైకోర్టులో. అప్పుడు ఉమ్మడి హైకోర్టే, తర్వాత డివైడ్ అయ్యి తెలంగాణ హైకోర్టుకు వచ్చింది అనుకోండి. 2012లో పిటిషన్ వేశారు, ఏమని? చంద్రబాబు నాయుడు గారి మీద సిబిఐతో విచారణ జరిపించండి అని. విచారణ జరిపించవచ్చా లేదా అనేది తేల్చడం కోసం 12 ఏళ్ల నుంచి విచారణ జరుగుతూనే ఉంది. విచారణ జరిపించవచ్చా లేదా నిర్ణయం తీసుకోవడం కోసం 12 ఏళ్ల నుంచి విచారణ జరుగుతూనే ఉంది. తాజాగా మళ్ళీ అది తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారి నేతృత్వంలో ఉన్న ధర్మాసనం ముందుకు విచారణకు వస్తే ఇప్పుడు సిబిఐ చెప్పింది, మేము విచారణ చేయడానికి సిద్ధంగానే ఉన్నాం, మీరు ఆదేశించండి, మేము ఆ నిర్ణయం వెనక అప్పుడు క్యాబినెట్, చంద్రబాబు క్యాబినెట్ అప్పుడు ఎందుకు నిర్ణయం తీసుకుంది, దీని వెనక ఎవరున్నారు, దీని కథ ఏంటి అనేది తేల్చడానికి మేము సిద్ధంగానే ఉన్నాం అని చెప్పి అఫిడవిట్ వేశారు తెలంగాణ హైకోర్టులో. ఇంతకుముందు దీని మీద విచారణ చేయమంటే అప్పుడు సిబిఐ అధికారిగా ఉన్న ఒక ఆయన మా దగ్గర తగినంత సిబ్బంది లేదు అన్నారు.
ఇప్పుడు మేము విచారణ చేయడానికి సిద్ధంగానే ఉన్నాం తెలంగాణ హైకోర్టు ఆదేశిస్తే అని చెప్పి అంటూ ఉన్నారు. సిబిఐ విచారణ చెయ్యాలా వద్దా అనే నిర్ణయం మీద విచారణ కోసం విచారణ 12 ఏళ్ల నుంచి సాగుతుంది. ఏం చెప్పాలి? సరే, ఇప్పుడు మరి నెక్స్ట్ ఎప్పుడు తెలంగాణ హైకోర్టు ఈ పిటిషన్ల మీద నిర్ణయం తీసుకుంటుందో తెలియదు. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం కీలకం. ఇక్కడ రాష్ట్రం విడిపోయింది, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు ముఖ్యమంత్రిగా. సిబిఐ అయితే మేము విచారణ చేయడానికి సిద్ధంగానే ఉన్నాం అంటున్నారు. మరి తెలంగాణ ప్రభుత్వం ఏమంటుందో తెలియదు, వాళ్ళ నిర్ణయం ఏంటో తెలియదు. ఫైనల్గా తెలంగాణ హైకోర్టు నిర్ణయం ఏంటో తెలియదు. అసలు ఈ అన్ని నిర్ణయాలు ఎప్పుడు బయటపడతాయో తెలియదు. అసలు ఈ అన్ని నిర్ణయాలు ఎప్పుడు తేలుతాయి అని ఇప్పటికి 12 ఏళ్ళు అయింది, ఇంకెప్పుడు తేలుతాయో తెలియదు. అట్లుంటాయి విచారణలు, విచారణ సంస్థలు, వ్యవస్థలు, కథలు అట్లుంటాయి.